ఇప్పటిదాకా మన ఛానల్లో ఎప్పుడూ లేని ఒక వీడియోతో వచ్చేసాను, చూసేయండి. అదేంటనుకుంటున్నారా? Cooking video. మొన్న మా ఆఫీస్లో క్లయింట్ విజిట్ జరిగింది కదా, అప్పుడు మేము పాట్లాక్ చేసుకున్నాం. అయితే నాకు వచ్చిన ఐటమ్స్ ఏంటి అనేది మీకు ఆల్రెడీ చెప్పాను కదా షార్ట్ రూపంలో. అప్పుడు చాలామంది అడిగారు ఈ హోటల్ style bendi ఫ్రై ఎలా చేస్తారు అని. మరీ ముఖ్యంగా ఈ రెసిపీ ఎవరైతే క్లయింట్స్ వచ్చారో వాళ్ళకి చాలా నచ్చింది. వాళ్ళకి లేడీస్ ఫింగర్ అని తెలియదు కానీ ఓక్రా అంటారు ఫారెన్ కంట్రీస్లో. సో వాళ్ళు ఓక్రా ఓక్రా చాలా బాగుంది అని చెప్పి అడిగారు. అలాగే ఇద్దరు క్లయింట్స్ అయితే ఖచ్చితంగా రెసిపీ షేర్ చేయమని అడిగారు. సో ఈ వీడియో మీతో పాటు వాళ్ళకు కూడా షేర్ చేస్తున్నాను. బెండకాయల్ని ముందుగా తడి లేకుండా కడిగేసి ఆరబెట్టుకొని చిన్న ముక్కలుగా చేసుకోవాలి. మనం ఫ్రైకి ఎలాగైతే చేసుకుంటామో అలాగా. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో three tablespoons of cornflour వేసుకోవాలి, అంటే మొక్కజొన్న పిండి. ఇది కొంచెం క్రిస్పీగా రావడానికి, బైండింగ్ బాగా రావడానికి యూజ్ అవుతుంది. తర్వాత రెండు స్పూన్లు మైదా, ఇది మీ అందరికీ తెలిసిందే. Then ఇంకొంచెం క్రంచీగా రావాలి అంటే ఒక్క స్పూన్ బియ్యం పిండి, అలాగే రెండు స్పూన్లు శనగపిండి. ఈ పిండ్లన్నీ వేసుకున్నామంటే మనకు బాగా కన్సిస్టెన్సీ వస్తుంది. ప్రతి బెండకాయ ముక్కకు కూడా పిండి అనేది పడుతుంది అనమాట. సో ఆయిల్ తక్కువ లాగుతుంది. Then ఉప్పు, కారం, ఇంకా గరం మసాలా, అది కొంచెమే. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా మెల్లిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేసామంటే బెండకాయలో ఉన్న జిగురు బయటకు వచ్చేసి ఆయిల్లో వేసినప్పుడు అన్నీ ఒకే దగ్గర ఉంటాయి కానీ పొడి పొడిగా పకోడీలాగా రాదనమాట. సో చూసుకొని జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేస్తున్నందువల్ల బెండకాయ లోపల దాకా ఈ స్పైసెస్ మసాలాస్ వెళ్ళి ప్రతి బెండకాయ ముక్క కూడా సూపర్ టేస్టీగా వస్తుంది. సో నీళ్ళు మాత్రం జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. అయితే ఈ లోపల ఒక చిన్న విషయం మాట్లాడుకుందాం. చిన్నప్పుడు చాలా మంది దగ్గర విన్నాను నేను, బెండకాయలు ఎక్కువ తింటే లెక్కలు ఎక్కువ వస్తాయి అని. అది నిజమా అబద్ధమో తెలియదు కానీ ఎక్కువ తినేవాళ్ళు అప్పట్లో చాలా మంది నిజమే అనుకొని. కానీ ఇప్పుడు పిల్లలకు చెప్తే అంత లేదు, మేము చదివితేనే వస్తాయి మార్కులు, బెండకాయలు తింటే దొండకాయలు తింటే రావు అని చెప్తున్నారు. ఈ కాలం పిల్లలకు ఉండే తెలివితేటల ముందు మా తెలివితేటలు పనికి రావట్లేదు. ఇప్పట్లో పిల్లలకి ఏదైనా చెప్పాము అంటే ఎందుకనమ్మా అనే క్వశ్చన్ వస్తుంది. పోనీ మా పెద్దవాళ్ళు ఇలా చెప్పారా అంటే వాళ్ళు ఎందుకు అలా చెప్పారు, మీరు వాళ్ళని లాజిక్ అడగలేదా, ఎందుకు రీజన్ అడగలేదా అని అడుగుతారు. ఇలా నా చిన్నప్పుడు కూడా నాకు కొన్ని డౌట్స్ వచ్చేటివి. అయితే వాటి ఆన్సర్స్ అప్పుడు తెలిసేవి కాదు, కానీ ఇప్పుడు ఆలోచిస్తుంటే అర్థమవుతుంది పెద్దవాళ్ళు అలా ఎందుకు చెప్పారు అని. వాటిల్లో కొన్ని మీతో షేర్ చేసుకుంటాను. మీకు ఇలా అనిపించిందా, మీరు ఇలా ఆలోచించారా అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. మనం ఎలాగో టాపిక్ బెండకాయతో స్టార్ట్ చేసాం కాబట్టి బెండకాయలు తింటే లెక్కలు బాగా వస్తాయి అని చెప్పి పెద్దవాళ్ళు అనేవాళ్ళు. మరి దాని రీజన్ ఏంటి? నిజంగా బెండకాయలు తింటే లెక్కలు వస్తాయా? నాకు తెలిసి నేను డీకోడ్ చేసి కనుక్కున్నది ఏంటంటే బెండకాయల్లో జిగురు ఉంటుంది కాబట్టి జిగురు పదార్థం బాడీకి అందడం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి బెండకాయలు ఎక్కువ తినండి అంటే తినం కదా మనం, ఏదైనా తిన్నగా చెప్తే వినం కదా, ఏదో ఒక మూఢనమ్మకం పెడితే కానీ వినం. సో ఎక్కల బాగొస్తాయి అని చెప్తే బెండకాయ చచ్చినట్టు తింటాం కదా అని అలా లింక్ చేశారేమోనా అని అనిపిస్తుంది నాకు.
ఇలాంటిదే ఇంకొకటి చెప్తాను. సాయంత్రం ఐదు తర్వాత గోల్డ్ కట్ చేయకూడదు, తర్వాత ఇల్లు చిమ్మకూడదు అంటారు. ఎందుకు మీకేమైనా తెలుసా? నేను దీన్ని డీకోడ్ చేసి తెలుసుకుంది ఏంటంటే, అప్పట్లో కరెంట్ అనేది చాలా తక్కువగా ఉండేది, లేదా పవర్ కట్స్ అనేవి ఎక్కువగా ఉండేటివి మా నానమ్మల నానమ్మల కాలంలో, అంటే అంతే కదా. సో సూర్యాస్తమం అయిపోయిన తర్వాత దీపాలు లేదా ఎక్కడో స్ట్రీట్ లైట్స్ ఉండేటివి. సపోజ్ ఆరు తర్వాత మనంగా నెయిల్స్ కట్ చేసుకున్నాం అనుకోండి, గబుక్కన ఆ చీకట్లో తెగే ఛాన్సులు ఉంటాయి కాబట్టి, ప్రమాదం కాబట్టి మేబీ అలా లింక్ చేశారేమో అని అనుకుంటున్నాను నేను. చిమ్మడం కూడా అంతేనేమో, ఆ చీకట్లో సరిగా కనబడదు కాబట్టి ఆరు తర్వాత ఇంకా చిమ్మద్దు అని అంటారేమో అనుకుంటున్నా. అలాగే ఇంకొకటి, గోల్డ్ కొరకూడదు దరిద్రం అంటారు. గోల్డ్ కొరకడం వల్ల దానిలో ఉండే మట్టి మశానం అంతా నోట్లోకి వెళ్తుంది, అదొకటి ప్రాబ్లం. కొరికిన గోరు తీసుకెళ్లి బయట వేయం కదా, తుపుక్ తుపుక్ అని ఇల్లంతా ఊస్తాము. సో ఇంట్లోనూ పడితే ఎవరికైనా కాళ్ళకు గుచ్చుకోవడము, లేదా అది చంటి పిల్లలు తిరిగేటప్పుడు వాళ్ళు తీసుకొని నోట్లో పెట్టుకోవడం, ఇవన్నీ జరుగుతాయి కాబట్టి మనం అట్లా గోళ్ళు కొరకద్దని చెప్తే వినం కదా, అందుకని దరిద్రంతో లింక్ చేశారు. మన పెద్దవాళ్ళు ఎంత తెలివిగల వాళ్ళంటే మనకేదైనా నేర్పించాలి అంటే దాన్ని లక్ష్మీదేవితోనో అదృష్టంతోనో లింక్ చేస్తారు. అదే మనం ఏదైనా చెడు వైపు వెళ్లకుండా ఉండడానికి వాళ్ళు దాన్ని దరిద్రంతోనో లేకపోతే నష్టంతోనో లింక్ చేస్తారు. ఇంకేంటి, ఈ రెండు ఎమోషన్స్తో కొట్టిన తర్వాత ఎవరైనా సరే పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాల్సిందే, ఏమంటారు? ఇవి చెప్తుంటే నాకు ఇంకొక విషయం కూడా గుర్తొచ్చింది. బెండకాయ తింటే ఏమో లెక్కలు వస్తాయని చెప్పారు, దొండకాయ తింటే ఏమో మెదడు మొద్దుగా అయిపోతుంది, మొద్దు వాళ్ళలాగా తయారు అవుతారు అని చెప్పి చెప్తారు. దీని గురించి ఆలోచిస్తే నాకు ఒక విషయం అర్థమైంది. బెండకాయని పది నిమిషాల్లో చేసేయచ్చు, టకటక తరుక్కున్నామా బాండెట్లో వేసామంటే అదే మగ్గిపోద్ది, పది నిమిషాల కల్లా మెత్తగా అయిపోతుంది. వేరే దొండకాయకి వస్తే బాబోయ్ కట్ చేసేటప్పుడు చేతులకు బదన వస్తుంది, బంక బంకగా అయిపోతుంది. ఇంకా పొయ్యి మీద వేసామంటే పొద్దున్న టిఫిన్ అయ్యాక పెట్టామంటే మధ్యాహ్నం లంచ్కి అవుతుంది అనమాట. సో చాలా టైం టేకింగ్. అప్పట్లో ఒక్కొక్కరికి పది ఇరవై మంది పిల్లలు ఉండేవాళ్ళు, ఇంకా జాయింట్ ఫ్యామిలీస్ కూడా ఉండేటివి. ఇంతమందికి దొండకాయ చేయాలంటే ఈ రోజు తినాలంటే నిన్ననే వండుకో ఉండాలి, ఎందుకంటే అంత టైం పడుతుంది కాబట్టి. కానీ దొండకాయ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇంతమంది దొండకాయ ఇష్టపడ్డారనుకోండి, చేయడం బాగా కష్టమైపోతుంది కదా. మేబీ నాకు వీళ్ళు తెలివితేటలు యూజ్ చేసి దొండకాయ చేయడం కష్టం కాబట్టి ఈ లాజిక్ పెట్టారేమో, దొండకాయ తింటే మొద్దుగా అయిపోతారు అని అనుకుంటున్నా. మీలో ఎంతమందికి మంచం మీద కూర్చున్నప్పుడు కాళ్ళు ఊపే అలవాటు ఉంది? నేనైతే చిన్నప్పుడు బాగా ఊపేదాన్ని. అయితే మా ఊర్లో మా చిన్నత్తమ్మ చెప్పేవాళ్ళు నాకు, సుజ్జి ఊపికే అత్తగారిల్లు దూరంగా వస్తుంది కాళ్ళు ఊపితే అని. ఇంకేంది ఊపేది, దెబ్బకి నోట్లో ఎలక్కాయ పడితే బాబాయ్ అమ్మోళ్ళని వదిలి అత్తగారింటికి దూరంగా ఎక్కడ వెళ్ళిపోతాం అని చెప్పి ఆ అలవాటే మెల్లిగా మానేసుకున్నాను. అయితే నేను విశ్లేషించి దీని గురించి తెలుసుకున్నది ఏంటంటే, మనం మంచం మీద కూర్చొని కాళ్ళు ఈ బారు కూపుతుంటే మేబీ ఎదురుగా ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే వాళ్ళకి కాళ్ళు తగలొచ్చు, లేదా అటు చిన్నపిల్లలు ఆడుకుంటూ వస్తే వాళ్ళకి తగలొచ్చు, లేదు మరీ మనం ఎక్కువ ఊపుతుంటే మనకే ఆ మంచం కొట్టుకొని కాళ్ళు తగలొచ్చు, లేదా మనం మంచం మీద నుంచి కింద పడచ్చు. వద్దమ్మా అలా ఊపకమ్మా అంటే వినం కదా, ఇది ఏదన్నా లింక్ చేస్తే వింటాం కాబట్టి ఇలా పెట్టారేమో అనిపిస్తుంది. అయ్యో మాటల్లో పడిపోయి మనం బెండకాయ రెసిపీ గురించి ఆపేసామండి. నేను మర్చిపోయాను, మీరైనా గుర్తు చేయాలి కదా.
సరే, మొత్తానికైతే మనం పకోడాలాగా కలుపుకున్న ఆ మిక్స్చర్ని ఒక్కొక్కటిగా విడివిడిగా బెండకాయలు వేసుకున్నామంటే ఆయిల్లో మంచిగా వేగుతుంది. ఆయిల్ బాగా వేడెక్కాక బెండకాయలు వేసే ముందర కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసుకున్నందువల్ల ప్రతి బెండకాయ ముక్క కూడా లోపల కుక్ అవుతుంది, బయట పిండి కూడా పచ్చివాసన లేకుండా నీట్గా ఉంటుంది. అంతా అయిపోయిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు అదే వాడినట్లు వేగించుకున్నామంటే ఆ ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది బెండకాయలకి. ఆ తర్వాత కొన్ని శనక్కాయ పప్పులు. అదేంటి శనక్కాయ పప్పులు అనుకుంటున్నారా? అదేనండి వేరుశనగ పప్పు, ఇంకొక పేరు వచ్చి పల్లీలు. సో ఒక గుప్పెడు వేరుశనగ పప్పులు తీసుకొని ఇదే ఆయిల్లో బాగా దోరగా వేగించుకొని వేసుకున్నామంటే సేమ్ హోటల్ స్టైల్లో వచ్చిన టేస్టే వస్తుంది. సో ఇవి మాత్రం కొంచెం జాగ్రత్తగా మనం అక్కడే ఉండి వేగించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. మాడిపోయిందంటే మొత్తం టేస్టే పోతుంది. ఏ మాట కా మాట, కుకింగ్ వీడియోస్ చేయడం మాత్రం చాలా కష్టం. ఇంట్లో వంట చేసేటప్పుడు ఇంత ప్రిపరేషన్ ప్రజెంటేషన్ అవసరం లేదు. టకటక అన్ని డబ్బాల్లోంచి తీసామా, డైరెక్ట్గా అలానే వేసామా. అదే కుకింగ్ వీడియోస్కి మాత్రం కప్స్ అన్నీ ఒకేలాగా ఉండాలి, బ్యాక్గ్రౌండ్ నీట్గా ఉండాలి, వెజల్స్ క్లీన్గా ఉండాలి. బాబోయ్, చిన్న తలనొప్పి కాదు కుకింగ్ వీడియో చేయడం. కుకింగ్ ఛానల్స్ చేసే వాళ్ళందరికీ నా సైడ్ నుంచి ఒక పెద్ద హ్యాట్స్ ఆఫ్. ఇంకేముంది, రెడీ అయిపోయింది. అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకోవడం. వేడివేడి అన్నంలో సాంబార్తో కానీ రసంతో కానీ లేదా పచ్చడన్నంలోకైనా సరే సూపర్ టేస్టీగా సైడ్ డిష్గా ఉపయోగపడుతుంది. పిల్లలైతే ఒక్క ముక్క కూడా వదిలిపెట్టకుండా తినేస్తారు. నేను ఇంత చిన్న క్వాంటిటీ కాబట్టి చాలా తక్కువ టైంలో ఈజీగా చేసేసాను. ఆ రోజు నేను టూ కేజెస్ ఆఫ్ బెండకాయలు చేశాను. దూర తీరిపోయింది నాకైతే. చూసారు కదా లుక్ వైజ్ ఎంత టెంప్టింగ్ గా ఉందో. మొత్తానికి super yummy tasty hotel style bhendi fry అయితే రెడీ అయిపోయింది. నేనేదో కుకింగ్ ఛానల్ వాళ్ళు చెప్పినట్టు తోపుంటుంది తురుముంటుంది ట్రై చేయండి అని చెప్పను, ఎందుకంటే నాకు కుకింగ్ ఛానల్ కాదు కాబట్టి. బట్ నిజంగా ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఇప్పటిదాకా నా ఛానల్లో ఉన్న ఎయిటీ టూ వీడియోస్లో నేను బాగా కష్టపడ్డాను ఏదైనా వీడియోకి అంటే అది ఈ కుకింగ్ వీడియో షూట్ చేయడానికి. ఫైనల్లీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much for watching.